Hi friends, C W S N Leelabhanu ఛానల్కి welcome welcome. ఈరోజు అయితే లీలాబాను పాపాళ్ళు మార్నింగ్ ఎయిట్కే లేచారు. వాళ్ళకి డైలీ కూడా నిద్ర లేవంగానే పాలు తాగిచ్చే అలవాటు ఉంది. వాళ్ళిద్దరూ అయితే పాలు తాగారు. చక్కగా వాళ్ళ నాన్నగారు తలస్నానం చేయించి రోజు రెడీ చేస్తున్నారు. ఈ దసరా నవరాత్రుల్లో వాళ్ళైతే రెడీ అయిపోయారు. నేనైతే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని చెప్పి ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు. అందుకోసమని పాప వాళ్ళకి బయట నుంచి ఆనియన్ దోశ తీసుకొచ్చారు. ఆనియన్ దోశ ఇద్దరికీ కలిపి తినిపిస్తున్నారు. రోజు డైలీ కూడా మా యొక్క విధానం ఎలా ఉంటుందంటే, పాప వాళ్ళు ఎప్పుడు లెగుస్తారా, వాళ్ళకి ఎప్పుడు స్నానం చేయించి బ్రష్ చేయించి వాళ్ళ పనులు చూడాలి అనేదే మాకు ముందు మెయిన్ ఇంపార్టెన్స్గా ఉంటుంది. పాపాళ్ళు అయితే ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఎయిట్కే లేచారు. రోజు eleven thirty, twelve thirty, one కూడా అవుతుంది. ఈరోజు ఎర్లీగా లేచారు. వాళ్ళకైతే ఆనియన్ దోశ పెడుతున్నారు. ఈరోజు ఇంకా నాకైతే పూజ చేయడం అవ్వలేదు. వీళ్ళ పని అయిపోయిన తర్వాత పూజ ప్రారంభిద్దామని చెప్పున్నాను. ఈరోజు అమ్మవారికి ప్రసాదం కింద దద్దోజనం అయితే రెడీ చేస్తున్నాను. నేను నేనైతే మా పెరట్లో అంటే మా టెరాస్ గార్డెన్లో సన్నజాజులు ఈవినింగ్ కట్ చేస్తాను. అలాగే మా ఇంటి కింద కనకాంబరాలు ఉన్నాయి. ఈ రెండు పూలనైతే ఈరోజు అమ్మవారికి మాలకి అలంకరించడానికైతే రెడీ చేశాను. పాప వాళ్ళైతే టిఫిన్ చేస్తున్నారు. పూజ అయితే చేయాలి. అమ్మవారికైతే మా సారు చామంతులు, గులాబీలు, తమలపాకులు, అరటిపళ్ళు అయితే తీసుకువచ్చారు. ఇంకా నేను పూజా కార్యక్రమం రెడీ చేసుకుని పూజ అయితే దీపం పెట్టాలి. పూజా సామానం మొత్తం కూడా చింతపండుతో శుభ్రం చేసుకున్నాను. ఇంకా పూజకి రెడీ చేస్తున్నాను. అలాగే ఈరోజు దద్దోజనం ప్రసాదం కాబట్టి రైస్ అయితే పెట్టాను. రైస్ కూడా కంప్లీట్ అవుతుంది. నేనైతే అమ్మవారికి ఈరోజు ప్రసాదం దద్దోజనము రెడీ చేశాను. దద్దోజనం అమ్మవారి ప్రసాదాన్ని గిన్నెలోకి అయితే పెడుతున్నాను. అమ్మవారి దద్దోజనం అయితే రెడీ అయిపోయింది.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నైవేద్యం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ, శంభో శంకర. ఈ రోజుకి నా పూజ అయితే సింపుల్గా దద్దోజనంతో ప్రసాదం పెట్టి పూజనైతే కంప్లీట్ చేశాను. నేనైతే ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు పైన ఆరవేయడానికి వచ్చానండి. ఈ పెద్ద బకెట్లో బట్టలు రోజువారీ బట్టలు, ఈ చిన్న బకెట్లో బట్టలు వచ్చేసరికి మా వారు కేదార్నాథ్ వెళ్తున్నారు కదండి, కొత్త టీ షర్ట్స్ షార్ట్స్ తెచ్చుకున్నారు, అవైతే క్లీన్ చేసాం. నేనైతే బట్టలు అయితే కంప్లీట్ చేస్తానండి. కేదార్నాథ్కి వెళ్ళే కొత్త టీ షర్ట్స్ ప్యాంట్స్ అన్నీ కూడా ఒక దండంకి వేశాను. మిగతాయి రోజువారీ రెగ్యులర్ బట్టలు అయితే ఇలా వేశానండి. నాకైతే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఆరేయడం అయిపోయింది. ఇంకా వంట చేయాలి. మా టెరాస్ గార్డెన్ మీ అందరికీ తెలుసు కదండి. ఇలా రోజు ఫ్లవరు, సన్నజాజులు, శంకుపూలు, కంద, అలాగే జామ చెట్టు, తులసి చెట్లు, దేవుడు టెంపులు అన్నీ కూడా ఇలా ఉంటుంది. నేనైతే బట్టలు ఆరబెట్టడం కంప్లీట్ అయిపోయింది. బట్టలన్నీ ఆరబెట్టాను. మా పాప వాళ్ళు టాయిలెట్ చేసేస్తారండి, అందుకనే రోజు బెడ్షీట్ అయితే కొంచెం మార్చాల్సి ఉంటుంది. ఓకేనా? నేనైతే ఇప్పుడు దోసకాయ టమాటా పప్పు వండుతున్నానండి. ఈ రెండు దోసకాయలు కూడా మా పెరట్లో కాసినవి.
ఒకవైపు గోరు చిక్కుళ్ళు అయితే వేయించుతున్నాను వంటకు వచ్చేసి, ఇంకోవైపు అయితే దోసకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింతపండు పప్పులోకి రెడీ చేసుకున్నాను. మా చెట్టు దోసకాయ అని చెప్పడం కాదు కానండి, అసలు ఎంత మధురంగా ఉంటుందో దోసకాయ, చాలా తీపిగా కండ గింజ ఉండి చాలా బాగుంటున్నాయి మా దోసకాయలు. ఇప్పుడైతే నేను పప్పులో వేసేసుకుంటాను. పప్పులోకి పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసి కుక్కర్లో ఆరు విజిల్స్ రానిస్తే తాలింపు పెట్టుకోవచ్చు. గోరు చిక్కుడుకాయ కర్రీలో జీలకర్ర, వెల్లుల్లి, కాస్త కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా సరే పచ్చి కొబ్బరి అయినా సరే ఇలా మిక్సీ పట్టి వేయిస్తే చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే గోరు చిక్కుళ్ళు వెల్లుల్లి కారంతో చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే తాలింపుకి సిద్ధం చేసేసుకున్నాను, తాలింపుకి పెట్టుకున్నానండి. తాలింపులో నేనైతే కొంచెం ఒక స్పూను నెయ్యి అయితే వేస్తాను. తాలింపులో నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. పప్పు అయితే మెతుకుతున్నాను, తాలింపు అయితే వేస్తున్నాను. దోసకాయ టమాటా పప్పు పప్పు అయితే కమ్మటి వాసన వస్తుంది. చక్కగా తాలింపు ఇంగువ, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కొద్దిగా నెయ్యితో కమ్మని దోసకాయ టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. అలాగే చక్కగా గోరు చిక్కుళ్ళు జీలకర్ర వెల్లుల్లి కారంతో ఫ్రై చేశాను. అలాగే రైస్ కూడా రెడీ అయిపోయింది. ఈ రోజుకైతే వంట కంప్లీట్ అయిపోయింది. లీలా పాప అయితే టిఫిన్ చేసినాక నీరసంగా ఉన్నట్లుంది, వచ్చి పడుకుంది. భాను పాప అయితే ఇంట్లో నాలుగు గదులు తిరుగుతూ ఉంది మూలల చుట్టూ. ఇంకా వీళ్ళకైతే భోజనం పెట్టాలి. ఈ రోజుకైతే మా మినీ వ్లాగ్ అంతేనండి. లీలా భాను ఛానల్లో రోజు లీలా భాను వాళ్ళ యాక్టివిటీస్ ఇలా ఉంటాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లీలమ్మ అండ్ బానమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. సిడబ్ల్యూఎస్ఎన్ లీలాబాను ఛానల్కి మీ సపోర్ట్ అందించండి. Thank you.